హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీ చూపిస్తానండి. మునగాకు కందిపప్పు ఫ్రై. మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా అండి. పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు కదా, మునగాకుకు 300 రోగాలను నయం చేసే ఔషధ గుణాలు ఉంటాయని. సో మరి ఎందుకంటే ఆలస్యం, ఈ మునగాకు కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కట్ట మునగాకు తీసుకుని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలండి, పుల్లలు లేకుండా. మునగాకు ఒలుచుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. మనం ఈజీగా ఒలుచుకోవాలంటే మీకు ఒక చిన్న చిట్కా అండి. మునగాకు కట్టను ఒక తడి క్లాత్లో పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టి తర్వాత మనము క్లాత్ ఓపెన్ చేస్తే ఆకంతా మొత్తం నీట్గా సపరేట్ అయి ఉంటుందండి. ఈ విధంగా మునగాకు ఒలుచుకున్న తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసుకుని ఇలాగా చిల్లులు గిన్నెలో పెట్టుకుంటే అందులో ఉన్నటువంటి వాటర్ అంతా పక్కకు వచ్చేస్తాయండి. నెక్స్ట్ కందిపప్పును ఉడికించి పెట్టుకోవాలండి. దీనికోసం ఒక బౌల్లో చిన్న గ్లాసు కందిపప్పు తీసుకుని నీట్గా వాష్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని దీన్ని ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద కొంచెం పలుకుగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించకూడదు ఈ కందిపప్పును, కొంచెం పలుకుగానే ఉండాలండి. చూడండి, ఈ విధంగా మనకు కందిపప్పు ఉడికిన తర్వాత దీన్ని పక్కన తీసుకొని స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలండి. ఈ వాటర్ని మనము పడేయకూడదండి, రసంలో యూజ్ చేసుకోవాలి. అంతే. ఇవి పక్కన పెట్టుకొని నెక్స్ట్ దీంట్లోకి మనము పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. పొడి కోసం ముందుగా పాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పల్లీలు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పల్లీలు మనము ఎక్కువ నల్లగా వేయించకూడదండి. చూడండి, ఇలాగ వస్తానే మనము వేరే ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మనకు కారంకు సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 6-7 యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా బాగా కొంచెం వేయించుకుని పక్కకు తీసుకోవాలండి. దీంట్లోనే 3-4 వెల్లుల్లి రెబ్బలు పెట్టి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని జస్ట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇక్కడ సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ యాడ్ చేస్తే పొడి అనేది మెత్తగా అవుతుంది. సో మనము క్వాంటిటీకి సరిపడా 2-3 రెబ్బలు యాడ్ చేసుకోవాలి అంతే. నెక్స్ట్ ఒక పాన్లో మునగాకు తీసుకుని ఒక గ్లాస్ వాటరు కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ మునగాకులో ఉన్నటువంటి వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మనము హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మునగాకు ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ వాటర్ అంతా కంప్లీట్గా అయిపోయేంత వరకు మనము హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలండి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయాయి కదా, ఇంకొంచెం ఉంది. ఈ వాటర్ కూడా కంప్లీట్ అయిపోయేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి ఇలాగా. చూడండి, వాటర్ అంతా కంప్లీట్ అయింది కదా, దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ పోపు కోసము ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి, నెక్స్ట్ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇలాగా పొడుగ్గా కట్ చేసుకుని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఫ్రైలో చాలా బాగుంటాయి మనకు. నెక్స్ట్ ఇందులోనే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఈ ఆనియన్స్ని లిడ్ క్లోజ్ చేసి బాగా మెత్తగా మగ్గించుకోవాలండి.
మరీ కలర్ రావద్దు, జస్ట్ బాగా మగ్గించుకోవాలండి అంతే ఆనియన్ను. చూడండి, ఇలాగా ఆనియన్ బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసి మరో నిమిషం పాటు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మునగాకు యాడ్ చేసుకోవాలి. మునగాకు యాడ్ చేసి ఆనియన్ మునగాకంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పును కూడా యాడ్ చేసుకుని ఆకు కందిపప్పు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సరిపడా పొడి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 స్పూన్ల పొడి యాడ్ చేస్తున్నానండి. పొడి ఇలాగా కొంచెం బరకగా ఉంటేనే మనకు ఫ్రై కూడా ముద్ద ముద్దగా లేకుండా ఇలాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక్కడ మనము ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఆకు ఉడికించేటప్పుడు వేసుకున్నాము, కందిపప్పులో వేసుకున్నాము, పొడిలో కూడా కొంచెం వేసుకున్నాము కాబట్టి సరిపోతుందండి. ఒకవేళ మీకు సరిపోకుంటే చూసి యాడ్ చేసుకోవాలి. పొడి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి 2 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. లిట్లు వచ్చేసి అంతే. 2 నిమిషాల తర్వాత మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మునగాకు ఫ్రై రెడీ అండి. ఈ మునగాకు కందిపప్పు ఫ్రై అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. లేదా ఉట్టిగా మనము స్పూన్ వేసుకుని అయినా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ప్లీజ్. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.